Hi friends, welcome back to our channel. తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Good news. ఆ వివరాలు అనేది నేను వీడియో రూపంలో చెప్తానండి. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పథకాలు ఏ చిన్న సమాచారం వచ్చినా కూడా అప్డేట్ మీకు వెంట వెంటనే ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట, తెలుస్తుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ షేర్ చేయండి. దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్. ఆ వివరాలు చూసి క్లారిటీగా క్లియర్గా అయితే తెలుసుకుందామండి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి సీఎం రేవంత్ రెడ్డి తనదైన మార్కు చూపించాలని భావిస్తున్నారు. ఇక త్వరలోనే కీలక మార్పులు కూడా చేపట్టబోతున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ హయాంలో అమలు చేసిన కొన్ని సంక్షేమ పథకాలు పక్కన పెట్టారని, మరికొన్ని వాటిని ఇప్పుడు కొనసాగుతున్న వాటిని కొన్ని పేర్లు అయితే మార్చి ఆ వాటి స్థానంలో కొత్తగా అమలు చేసే కార్యాచరణ రూపొందిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం. అందులో రైతు బంధును రైతు భరోసాగా మార్చి ఎకరానికి 5,000 రూపాయలు పెంచి 15,000 రూపాయలు, అంటే 10,000 ఇచ్చే 15,000. ఆసరా పెన్షన్లు సాధారణంగా ఇచ్చే వారికి ఏదైతే మనకు 2,016 రూపాయలు, అవి 4,016 రూపాయలు. వికలాంగులకు వచ్చేసి 4,016 రూపాయల నుండి 2,016 రూపాయలు కలుపుకుంటే 6,016 రూపాయలు. ఇది చేయూత పెన్షన్లు. ఇలా మొత్తం 12 పాలసీలను అయితే ప్రభుత్వం అయితే మార్పు చేయబోతుందట. సో గుడ్ న్యూస్ అయితే అందించారు. ఎప్పటిలోగా చేస్తారు ఏంటంటే మనకు దీనికి సంబంధించి విధి విధానాలు, పాలసీలు రూపొందించే పనులు అయితే అధికారులు ఉన్నారనమాట. కొన్ని మండలాల పేర్లు, జిల్లాల పేరు కూడా మార్చే అవకాశాలు అయితే ఉన్నట్లు భావిస్తున్నారు. ఇక ఎన్నికల కోడ్ ముగిశాక ఈ అంశాలపై రేవంత్ మరోసారి దృష్టి సాగిస్తారని, ఆగస్టులో పరిపాలనా సంస్కరణలు చేపడుతున్నట్టు తెలుస్తుంది. ఇక ఇదే జరిగితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు గుడ్ న్యూస్. ఎందుకంటే కొత్త పెన్షన్లు ఇవ్వాలి, దాంతోపాటు పెంచిన పెన్షన్లు కూడా ఇవ్వాలి. కాబట్టి ప్రభుత్వం దీనిపైన చెప్పకనే చెప్తూ ఒక అప్డేట్ కూడా అయోమయంలో ఉన్న వారందరికీ గుడ్ న్యూస్ అందించారనమాట. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆల్రెడీ గతంలో చాలా మంది ఆసరా పెన్షన్లు ఎప్పుడు వస్తాయి, కనీసం ముందుకు పెంచి 1వ తారీఖు నుంచి 10 తారీఖు లోపు అయితే ఇవ్వాలని చాలా మంది మనలో ఎదురు చూసాం. అయితే గత నెల అయితే మనకు 1వ తారీఖు నుంచి ఈ రకంగా 10 తారీఖు లోపు, 15 తారీఖు లోపు అయితే ఇచ్చారు ఒకేసారి. అంటే పోయిన నెల చివరాఖరులు వచ్చాయి, తర్వాత ఆ నెల మొదటి వారంలో కూడా డబ్బులు వచ్చాయి అన్నమాట. అదే ఎలక్షన్ మూమెంట్లో ఇప్పుడు కూడా సేమ్ అదే పద్ధతిని ఫాలో కావాలని మరి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే అంటున్నారు. కాస్త కోస్త పెరిగిన ధరల కొంతవరకు పెంచితే ఉపశమనం అయితే ఉంటుందని ఆవేదన చెందుతున్నారు. మీరు ఆసరా పెన్షన్లు ఎంత పెంచాలని కోరుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఆసరా పెన్షన్ల గురించి ప్రతిరోజు వీడియో చెప్పడం ఎందుకంటే ఇంకెవరైనా ఆసరా పెన్షన్లు కనుక మీ బ్యాంకులో డబ్బులు పడ్డా కూడా 3-4 నెలల కంచి తీసుకోకపోతే వారు క్యాన్సిల్ చేస్తారు. ఆసరా పెన్షన్లు వచ్చినాయి కూడా రద్దు చేస్తున్నారు. ఇప్పుడు త్వరలోనే మనకు జూన్లో రిజల్ట్ వచ్చిన తర్వాత కొత్త పెన్షన్ల మాట వస్తుంది కాబట్టి దాంతోపాటు ఇంటింటి సర్వే మరోసారి అయితే చేయబోతున్నారు. దాని తర్వాత ఎవరికి మరి నిజంగా అర్హులు ఉన్నారు, ఎవరికి అనర్హులు ఉన్నారు. ఇప్పటికే చేయూతకు సంబంధించి 6 గ్యారెంటీల అప్లికేషన్లు అయితే చేసుకున్నారు. ఆ డాటా కూడా పూర్తి కావాల్సింది. సో ఇవన్నీ కూడా త్వరలోనే జరగబోతున్నాయి. సో అందుకని చెప్పేసి మీరు ప్రతి నెల కూడా అంటే ఈ నెల ఆసరా పెన్షన్ తీసుకున్నామంటే వచ్చే నెల కోసం ఆసరా పెన్షన్లు అయితే ఎదురు చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఉన్న ఖర్చులు అలాంటివి మన నైజం కూడా అలాంటివి. ఎందుకంటే ఆ మందులు కావచ్చు, ఏదైతే సరుకులు ఇవన్నీ కొనుగోలు విషయంలో ఎప్పుడు తెచ్చిన పైసలు అప్పుడే అయిపోతుంటాయి. కాబట్టి ఏమైనా కొత్త రూల్స్ ఇచ్చారా, ఏదైనా యాడ్ చేశారు, ఇలాంటివి ఉన్నది ఉన్నట్టుగా ప్రభుత్వం నుంచి ఎలాంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. అందరూ కూడా లైక్ చేసి మిత్రులందరూ కూడా షేర్ చేయండి. Thanks for watching.